హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి ఇచ్చిందంటే వంకాయ మామిడికాయ సాంబార్ గొజ్జు. వంకాయను మామిడికాయ ఫ్రెండ్స్, ఇది వంకాయలు, మామిడికాయలు, టమాటో, కరివేపాకు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఇది తిరుగుబాతుకి ఎర్రగడ్డలు, సాసులు, దీంట్లో సాసులు ఎత్తుకుంటాము, కారం పొడి, సాల్టు, నూనె, ఇంత కావాల్సినది. సింపుల్గా చేసుకునేది ఫ్రెండ్స్. ఇది మా లక్కీ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, నూనె పోస్తున్నాను. ఆయిల్ కొంచెం జాస్తినే ఉండాలి ఫ్రెండ్స్, ఇది కొంచెం ఆయిల్ అని ఉడకాల. ఒక నాలుగైదు స్పూన్ల ఆయిల్ ఫ్రెండ్స్. ఇది ముక్క ముక్కాలు కేజీ ఉంటుంది ఫ్రెండ్స్ వంకాయలు. ఇది కట్ చేసుకోండి. వంకాయలు ముక్కలు ముక్కాలు కేజీ ఉంటుంది. ఉప్పు నీళ్ళు వేసుకుంటాం కాబట్టి కలర్ చేంజ్ కాకుండా ఉంది. ఇది వచ్చేసి ఒక కాల్ కేజీ అంత మామిడికాయ కట్ చేసి వేసుకోండి. టమాటో ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్, ఇంక ఎర్రగడ్డలు ఒక పెద్ద ఎర్రగడ్డలు ఒకటి, చిన్నది అయితే రెండు. దీంట్లో ఆవాలు మాత్రం పెట్టుకుంటాం, సాసులు మాత్రం పెట్టుకుంటాము. కరివేపాకు, కొత్తిమీర తెలుగడ్డలు చూపించాను.
కొత్తిమీర తెలుగు.
తెల్లగడ్డలు తెల్లగడ్డ ఒకటి పెద్దది. పచ్చిమిరకాయలు కూడా శాంపుల్కి రెండు పెట్టుకోండి. సాసులు ఒక స్పూన్, ఎర్రగడ్డలు, కరివేపాకు అండ్ సాల్ట్. చూడండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు దీనికి చాలా ఏగే పని లేదు, అందు మాత్రం మంచి చాలు, పింక్ కలర్ వస్తే చాలు. ఇప్పుడు టమాటా వేస్తూ ఉన్నాను. ఉప్పు కొంచెంగా వేసింటాను. ఇప్పుడు అలా చూసి వేసుకుంటాము.
ఇంకా కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ టమాటో ఉడికింది అది. ఇప్పుడు వంకాయలు వేస్తాము. పసుపు పొడి వేద్దాం ఇప్పుడు. పసుపు పొడి పసుపు పసుపు పొడి పసుపు పొడి మూసిపెద్దాం. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు అలా ఆయిల్ అనేది ఏగుతూ ఉంది. ఇప్పుడు ఆ తిరుగుబాట్లు అనేది ఏగుతూ ఉంది. కొంచెం మూసి పెడదాము. లైట్గా చూడండి ఫ్రెండ్స్, మిరప్పొడి కొంచెంగా ఒక స్పూన్ వేస్తా ఉన్నాను. ఇంకో చూరు వేస్తాను కొంచెము, ఫుల్ స్పూన్, ఒక స్పూన్ వేస్తాను. ఫ్రెండ్స్ ఇప్పుడు కొంచెంగా నీళ్ళు వేస్తాను చూడండి.
చెప్పండి.
ఫ్రెండ్స్ మామిడికాయ వేస్తూ ఉన్నాను ఇప్పుడు. ఫ్రెండ్స్ మామిడికాయ చాలా అనిపిస్తుంది, కాల్ కేజీ తక్కువ చేస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్ తెల్లగడ్డలు చాలా ఉడికే పట్టి సరిపోతుంది. చాలు ఫుల్గా ఉడికి
వస్తాను.
అట్లే ఉంది కొట్టుకొని ఇట్లా
ఇదేమిటి ఇదంతా ఎట్లా దొబ్బేస్తుంది?
అయిపోతుంది.
ఒక్కొక్క వస్తువులు పడిపోతా. ఏం చేయాలి?
మెంతాలా వేసిందిరా దీనికా దీనికి వేసింది
దీనికి అక్క, ఇది ఇసిన పౌడరా నేను కొట్టింది పౌడర్.
అదే వద్దురా, దీంట్లో వేసుకుని తాగేది లేకపోతే తాగేది.
చూడండి ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మంచి స్మెల్ వస్తూ ఉంది. రైస్కి ముద్దుకి చాలా బాగుంటుంది, చపాతీకి. చూడండి ఫ్రెండ్స్, అంతా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఫ్రెండ్స్ ఉడికింది. చూడండి ఉడికేసింది. వంకాయ తినే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. నూనెలో వేగింది కదా, మామిడికాయలు కూడా నంచుకునే బాగుంటుంది. ఇలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఆఫ్ చేసేమా ఫ్రెండ్స్. ఫైనల్ టచ్ కొత్తిమీరకు. ఇప్పుడు అన్నం వేసుకొని తిని చూపిస్తాను ఉండండి ఫ్రెండ్స్, అందరికీ ఇస్తాను కలిపి మర్చిన వాళ్ళకి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, స్మెల్ కూడా గమ్మని వస్తుంది, మంచి ఫ్లేవర్. ఫ్రెండ్స్ ఉడుకుడుకు అన్నము, వేడి వేడి రైసు, వేడి వేడి సాంబారు
వేడి వేడి సాంబార్, సాంబార్ కర్రీ.
కర్రీ. తినరా ఉండు, వంకాయ పెడతా. వంకాయ ఫ్రెండ్స్, మామిడికాయ చిక్కలేదే ఇందులో మామిడికాయ మామిడికాయ వంకాయ
మ్మ్. చాలా బాగుంది.
ఉడుకుమా ఉడుకు. నువ్వు వంకాయ పెడతా. vankaya mamidikaya,
వేణు, నీకు చాలా ఇష్టమవుతుంది వేణు.
vankaya mamidikaya.
ఎట్లుందా?
బాగుంది బాగుంది.
భలే ఉంది. అవ్వా దోశ తింటాం.
మామిడికాయ వంకాయ పెట్ట, వంకాయ మామిడికాయ.
ఎక్సలెంట్గా ఉంది.
నాకు ఇందిరా దోశ మాడిపోతుంది పోనీరా.
అమ్మ అంతే. చాలా నీకు ఇష్టం ఎట్లుంది కదా, చాలా బాగుంది మమ్మీ.
ఊరా చాలా చేయాల చేయాల చేయాల
ఎక్సలెంట్.
చాలా బాగుంది.
కదా, సూపర్గా ఉంది. వంకాయ పెట్ట ఫ్రెండ్స్ చాలా బాగుంది. సింపుల్గా అవుతుంది సాంబారు. ఒక టైం ట్రై చేసాడా.
ఎట్లుంది?
మామిడికాయ వంకాయ
చాలా బాగుంది.
ఈజీగా అయిపోతుంది.
మామిడికాయ వంకాయ.
అమ్మా ఇంకొచ్చిస్తా
బట్ ఈ టేస్ట్ డిఫరెంట్గా ఉంది కదా వేణు?
ఇంకొచ్చిస్తామా?
అమ్మే వస్తా ఉండదు.
వంకాయ వేస్తామమ్మా.
వంకాయ పెట్టా.
పెట్టిన దాంట్లో ఉంది.
ఎలా?
చాలా బాగుంది ఫ్రెండ్స్. రోస్ట్ చేసిన ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక టైం ఇంత సింపుల్ రెసిపీ ఒక చేసి మా కమెంట్స్లో పెట్టండి ఎట్లుంది అని చెప్పేసి. మా వీడియో లాస్ట్ వరకు చూసిందంటే thank you so much friends, thank you so much.